జగన్ టైం అస్సలు బాగున్నట్లు కనిపించడం లేదు. దారుణమైన పరాభవం నుంచి బయటపడకముందే షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. నిబంధనలకు విరుద్ధమని తాడేపల్లిలో పార్టీ ఆఫీస్ కూల్చేశారు. జిల్లాల్లో పార్టీ ఆఫీసులకు నోటీసులు ఇచ్చారు. ఇంతకు ముందే తెలంగాణలో మరో తలపోటు ఎదురైంది జగన్ కు. లోటస్ పాండ్ ఇంటి ముందు సెక్యూరిటీ అవుట్ పోస్టులను గ్రేటర్ అధికారులు కూల్చేశారు. దీనిపై ఆ మధ్య జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. అయితే కూల్చివేతలకు బాధ్యుణ్ణి చేస్తే జోనల్ అధికారి హేమంత్ను బదిలీ చేసింది తెలంగాణ సర్కార్. కట్ చేస్తే అదే అధికారికి ఇప్పుడు ప్రమోషన్ ఇవ్వడం ఆసక్తికరంగా మారింది. తెలంగాణలో భారీగా ఐఏఎస్ల బదిలీలు జరిగాయి. 44 మంది ఐఏఎస్లను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జీఏడీ ముఖ్య కార్యదర్శిగా సుదర్శన్ రెడ్డి, జీహెచ్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలిని నియమించింది. సిఎస్ శాంతకుమారి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఆమ్రపాలికి 5 కీలక శాఖలు అప్పగిస్తూ రేవంత్ తీసుకున్న నిర్ణయం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుండగా అంతకు మించి హేమంత్ వ్యవహారం రచ్చరేపుతోంది. జగన్ ఇల్లు ముందు కట్టడాలు కూల్చిన అధికారికి ప్రమోషన్ లభించింది. జగన్ ఇంటి ముందు అక్రమ కట్టడాలు అంటూ కూల్చిన ఘటన వివాదాస్పదం కాగా తమకు తెలియకుండా జరిగిందని జీహెచ్ఎంసీ ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ హేమంత్ను 10 రోజుల కిందట బదిలీ చేశారు. ఇప్పుడు ఆయనకు తెలంగాణ మెడికల్ సర్వీసెస్ కార్పొరేషన్ ఎండీగా పోస్టింగ్ ఇస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. అయితే కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఇలాంటి ఘటన ఏదీ జరగలేదని, జగన్ను కావాలని రేవంత్ టార్గెట్ చేస్తున్నారని ఇప్పటికే వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. చంద్రబాబు కోసమే రేవంత్ ఇదంతా చేస్తున్నారని ఫైర్ అవుతున్నారు. మరి ఇప్పుడు జగన్ ఇల్లు కూల్చేసిన అధికారికి ప్రమోషన్ ఇవ్వడం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి మరి.